Praise the lord అందరికీ. అలసిన వానిని ఊరడించు మాటలు మార్చి నెల 24వ తేదీ చదువుతున్నాను. ఈ మార్చి 24వ తేదీ పుట్టినరోజు, పెళ్లి రోజు జరుపుకుంటున్న వారిని అందరినీ కూడా రక్షకుడు, జీవాధిపతి, మహాగణుడైన మహాదేవుడైన యేసుక్రీస్తు సమృద్ధిగా దీవించునుగాక. క్రీస్తు అనుగ్రహించు సమాధానము మీ హృదయములలో ఏలుచుండనీయుడి. కొలస్సీ పత్రిక 3వ అధ్యాయం 15వ వచనం. అంతరంగములో సమాధానమును కలిగి ఉండుటను బట్టియే దేవుని పరిపూర్ణ చిత్తమును మనము గ్రహించగలము. ఆ సమాధానము లేకుండా దానిని కనుగొనలేము. హెబ్రీ పత్రిక 13వ అధ్యాయం 20, 21 వచనాలు. దేవుని చిత్తమును ఏ విధముగా కనుగొనవలెనో తెలిసి ఉండని ఎడల వారు తమ వ్యాపారములలో, వివాహములలో, ఇంకా తమ జీవితములోని ఇతర ప్రణాళికలలో వారు చాలా తప్పులు చేయుదురు. ఆ తరువాతి సంవత్సరములలో గొప్ప క్రయమును చెల్లించెదరు. కాబట్టి మన సమాధానం సరైనదని, నిజమని, అనుకరణ కాదని నిశ్చయం చేసుకొనుట చాలా ముఖ్యమైనది. యేసుక్రీస్తు ప్రభువు తన సమాధానమునే మనకిచ్చును. నా సమాధానము మీకిచ్చుచున్నాను, నా స్వంత సమాధానము. ఆయనే మన సమాధానమగును. మనము మన ప్రాచీన స్వభావమునకు చనిపోవునట్లు ఆయన మరణించి తిరిగి లేచెను. అప్పుడే మన ప్రభువు తానే మనలోనికి వచ్చి తన పునరుత్థాన శక్తి ద్వారా మనలో జీవించును. యేసు ప్రభువు తానే నీలో నివసించని ఎడల నీవు ఆ సమాధానమును కనుగొనలేవు. ఎందుచేతననగా ఆ సమాధానము బైబిల్ జ్ఞానముపై కానీ ఎట్టి మానవ అర్హతలపై కానీ ఆధారపడదు. మనం అంతరంగంలో పవిత్రపరచబడి, కడుగబడి, శుద్ధి చేయబడితేనే తప్ప లేని ఎడల ఆయన మనలో నివసించలేడు. ఎవరునూ తమ సొంత ప్రయత్నముల ద్వారా తమ్మును తాము శుద్ధి చేసుకొనలేరు. యేసుక్రీస్తు ప్రభువు తన సొంత రక్తం ద్వారా మన అంతరంగములోని అపవిత్రతనంతటిని శుద్ధి చేయుటకు పూనుకొనును. ఆయన మీ హృదయములను కలవరపడనీయకుడి, వెరవనీయకుడి. యోహాను సువార్త 14వ అధ్యాయం 27వ వచనం అని చెప్పెను. ఆయన నిజమైన సమాధానం నీ భయములన్నిటి నుండి నిన్ను విడిపించును. గతమును గూర్చిన భయము, భవిష్యత్తును గూర్చిన భయము, శత్రు భయము, రోగ భయము, మరణ భయము, యుద్ధము మరియు ఆపదల భయము, మనుష్య భయము, ఒంటరితనము వలన కలుగు భయములన్నిటి నుండి మనలను విడిపించును. యేసుక్రీస్తు ప్రభు మనలోనికి వచ్చిన యెడల అన్ని భయములు పారద్రోలబడును. మానవ సంబంధమైన కార్యకలాపములు ఈ భయములను తొలగించలేవు.
భయము మిక్కిలి బాధాకరమైనదని లేఖనము చెప్పుచున్నది. ఆ భయము నిన్ను నెమ్మది లేకుండా చేసి నీ నిద్రను ఆకలిని తీసివేయును. ఏ మానవుడును ఆ భయమును తీసివేయలేడు, గాని ప్రభువు తీసివేయగలడు. ఆయన మీ హృదయములను కలవరపడనీయకుడి, వెరవనీయకుడి అని చెప్పుచున్నాడు. కొలస్సీ 3:15లో క్రీస్తు అనుగ్రహించు సమాధానము మీ హృదయములలో ఏలుచుండనీయుడి, ఇందుకొరకే మీరొక్క శరీరముగా పిలువబడితిరి అని చదువుతున్నాము. ఆ సమాధానం అందరితో నిన్ను ఒకనిగా చేయును. మలయాళీలు, తమిళులు, పంజాబీలు, ధనికులు, పేదలు, తెలుపు, నలుపు, కోమటి, మరి అది ఏది అయినను అన్ని భేదములు తొలగించబడును. ఏ మానవుడు దీనిని చేయలేడు. గాని యేసుక్రీస్తు ప్రభువులోనే మనము అందరితో ఎక్కడైనను అన్ని చోట్ల పరిపూర్ణముగా ఒకటిగా ఉండగలము. నేను అనేక దేశములు దర్శించు ఆధిక్యత కలిగి ఉంటిని. ఏ దేశంలో కూడా నేను క్రొత్తవాడనను భావన నాకు కలగలేదు. నాకు భాష రాదు, కానీ ప్రభువును ప్రేమించు వారితో నేను కూడా ఒకనిగా భావించగలిగి తిని. మాలో ఏ భేదభావము లేకుండెను. ఈ విధముగా ఒకటిగా యేసుక్రీస్తు ప్రభు మాత్రమే చేయగలడు. అదే వచనములో పౌలు కృతజ్ఞులయ్యుండుడి అని చెప్పుచున్నాడు. నిజమైన సమాధానం నిన్ను కృతజ్ఞత గలవానిగా చేయును. ఎల్లప్పుడూ ఆరాధన, కృతజ్ఞతాస్తుతి మనలో నుండును. లేని యెడల నీవు తృప్తిగా నుండలేవు. నీవు సనుగుచు దినమును ఆరంభించి సనుగుచు దినమును ముగించుదువు. ఎల్లప్పుడూ ఏదో ఒక లోపము, ఆహార విషయమో నీ సొంత విషయమో, దేవుడు నీ జీవితంలోని ప్రతిదానిలో, అన్ని పరిస్థితులలో, అన్ని పరిసరములలో, అన్ని షరతులలో కృతజ్ఞత కలిగి ఉండుటకు నీకు నేర్పించును. ప్రతి ఒక్కటి మన మేలు కొరకే జరుగును గనుక మనము దేవుని ప్రేమ, దయ, కృపలను బట్టి ఆయనకు కృతజ్ఞతలు చెల్లించుదము. ప్రైజ్ the lord అందరికీ. Thank you.